అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఇవాళ నుంచి మాఘమాసం మొదలవుతుంది. జనవరి ముప్పయో తేదీన మాఘమాసం మొదలై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీతో ఈ మాఘమాసం ముగిసిపోతుంది. అలాగే ఈ మాసంలోనే ఎన్నో పండుగలు ఉంటాయి, వివాహాది శుభకార్యాలు కూడా ఉంటాయి. అలా కార్తీక మాసం ఎంత మనం ఎక్కువ చేస్తామో అట్లాగనే మాఘమాసంలో కూడా చాలా శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. అద్భుతమైన ఫలితాలని పొందొచ్చు అన్నమాట ఈ మాఘమాసంలో కూడా. మాఘమాసంలో పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అలాగే మాఘమాసంలో పాటించాల్సిన చిన్న చిన్న నియమాలు, చాలా చిన్న చిన్న నియమాలు, అలాగే శక్తివంతమైన పరిహారాలు మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా పెట్టాను నేను, ఒకే రోజు పరిహారాలన్నీ చేసుకునేలాగా. అందుచేత పూజ చేసుకోలేకపోతే కనీసం ఈ పరిహారాల వరకైనా సరే మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇక మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, విషయాలు అందరికీ తెలుస్తాయి. సరే, ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటే ఈ నెల రోజుల పాటు కూడా విష్ణుమూర్తి జల రూపంలో నివసిస్తారట. కాబట్టి నా మాఘమాస కార్తీక మాసంలో ఎలాగైతే మనం స్నానాలు చేసేవాళ్ళమో అట్లాగనే మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే స్నానాలు చేయొచ్చు. కానీ ప్రతిరోజు తల స్నానం చేయకూడదు, ఆడవాళ్ళు ఎప్పుడూ ఉండే నియమమే. కాబట్టి కొన్ని కొన్ని మాఘ పూర్ణిమ అని, లేకపోతే మాఘ బుధవారము, కొన్ని మాఘ శనివారము, శనివారాలు చాలా విశేషమైనటువంటి రోజులు అనమాట. అలాంటి కొన్ని కొన్ని రోజుల్లో తల స్నానం చేస్తే సరిపోతుంది. అలాగే మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు మనం గంగా, ప్రయాగ అంటూ ఆ పేర్లను మూడు సార్లు అనుకోండి. అలా అనుకుంటే ప్రయాగలో చేసినటువంటి స్నానం లబ్ ఫలితం లభిస్తుంది, పాపాలు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని చెప్పి పురాణ వచనం. మాఘమాసంలో ఖచ్చితంగా సూర్యారాధన చేయాలి. మాఘమాసంలో నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి అర్ఘ్యంగా సమర్పించచ్చు. అలా సమర్పిస్తే జాతకంలో సూర్యుడు కనుక వీక్గా ఉంటే కనుక ఆయన బలపడి మనకి ఉన్నటువంటి దోషాల్ని తొలగిస్తారు అన్నది పురాణ వచనం, శాస్త్ర వచనం. అలాగే మాఘమాసంలో మనం ఎక్కువగా తినవలసిన పదార్థం ఏంటో తెలుసా? నువ్వులు తినాలి బాగా, అంటే నువ్వు పప్పు ఉండలు తినాలి. నువ్వులను దానం చెయ్యాలి. దానం చేస్తే కుటుంబానికి చాలా మంచిది. మాఘమాసంలో ముక్కోటి దేవతలందరూ కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటారు కాబట్టి మాఘమాసంలో మనకి మొట్టమొదటి రోజు నుంచే మనకి శ్యామలా నవరాత్రులు వస్తాయి. శ్యామలామాత యొక్క పదహారు నామాలు చదువుకున్నా సరే, లేకపోతే మాఘమాసంలో సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుంటూ సూర్యనారాయణమూర్తి యొక్క పన్నెండు నామాలు చదువుకున్నా సరే అత్యంత శ్రేయోదాయకం. అనారోగ్యంతో బాధపడే వాళ్ళు, ఎప్పుడు ఏదో ఒక చిన్న చిన్న అనారోగ్యాలు పాలు పడుతూ ఉన్న వాళ్ళు ఈ మాఘమాసంలో ఖచ్చితంగా సూర్యునికి ఎదురుగుండగా నిలబడి, ఎప్పుడు స్నానం చేసిన తర్వాత సూర్యోదయం అవుతున్నప్పుడు సూర్యునికి ఎదురుగా నిలబడి ఈ పన్నెండు నామాలు గనక చదువుకున్నట్లయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఆరోగ్యంలో కలిగే మార్పులు చాలా అమోఘం. ఒక్కసారి ఆ పన్నెండు నామాలు చెప్తాను, చూసేయండి. ఓంకారంతో జపించవచ్చు. ఓంకారం ఒకటి జపించకూడదు, కానీ మంత్రంతో ఉంటే కనుక జపించవచ్చు. ఓం మిత్రాయ నమః నమస్కారం చేసుకుంటే పన్నెండు నామాలు చెప్పుకోండి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచియే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. అలాగే ఈ మాఘమాసంలో మనం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఇత్తడి పాత్రలు కొనకూడదు. అలాగే వెండి పాత్రలు కూడా కొనకూడదు. మాఘమాసంలో వీలైనంత వరకు మాంసాహారాన్ని తినకుండా ఉంటేనే మీకు శ్రేయోదాయకం. మీ చేసే ప్రతి పూజ ప్రతి మంత్రము ఫలిస్తుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. అలాగే ఈ మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంప అస్సలు తినకూడదు. మాఘమాసం మొత్తం కూడా మీరు సాత్విక ఆహారం తీసుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే మాఘమాసంలో భార్యాభర్తలు ఇద్దరూ ఎప్పుడూ గొడవ పడకూడదు. ఇలా ఏ మాసానికి లేదు ఆ విశిష్టత. కేవలం మాఘమా అంటే మిగతా మాసాలు గొడవ పడమని కాదు, మాఘమాసంలో ప్రత్యేకించి భార్యాభర్తలు గొడవ పడితే ఇంటికి కీడు కలుగుతుందన్నమాట. అలాగే శ్యామలా నవరాత్రులు ఎలాగో జరుపుకుంటూ ఉంటాం కదా, లక్ష్మీదేవి రూపంలో కనుక శ్యామలాదేవిని పూజిస్తే చాలా మంచిది. శ్యామలాదేవిని లక్ష్మీ రూపంగా కనుక పూజిస్తే అపారమైనటువంటి ధనలాభం సిద్ధిస్తుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. ప్రతి శుక్రవారం మాఘమాసంలో కనుక ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాస్తే గనక అఖండమైనటువంటి లక్ష్మీయోగం కలుగుతుంది. అలాగే మాఘమాసంలో శివ పూజ చాలా శ్రేష్టం. శివ పూజ గనక చేస్తూ శివాలయానికి వెళ్ళి కన్ ఒక్క రోజైనా సరే అభిషేకం చేసుకుంటే అఖండ రాజయోగం కలుగుతుంది. మనకి ఏదైనా ఆర్థిక కష్టాలు ఏవైనా కలిగితే ఆర్థిక కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. ఆ దారి మనకి పరమేశ్వరుడు చూపిస్తారు. అలాగే మాఘమాసంలో కార్తీక మాసంలో తులసీమాతని ఎలాగైతే పూజిస్తామో అలాగే ఈ మాఘమాసంలో కూడా తులసీమాతను పూజిస్తే కనుక ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహము కలుగుతుంది అని చెప్పి పురాణ వచనం అన్నమాట. ముప్పై మూడు మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తులసీమాతకి దీపం వెలిగించి తులసీమాత చుట్టూ ఐదంటే ఐదు ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది. మాఘమాసంలో మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి సిద్ధిస్తుంది అంటారు. అలాగే ఈ మాఘమాసంలోని పిల్లలకి నామకరణ మహోత్సవాలు కానీ, అక్షరాభ్యాసాలు కానీ, ముఖ్యంగా గృహప్రవేశాలకు చాలా మంచిది. అన్నిటికంటే ముఖ్యం ఈ మాఘమాసంలో వైష్ణవ సాంప్రదాయం ప్రకారము సమాశ్రయణాలు చేయించుకుంటే చాలా అంటే చాలా మంచిది. మంత్రదీక్ష తీసుకుంటే అత్యంత ఫలితం వస్తుంది. సముద్ర స్నానం చేస్తే ఇంకా ఎక్కువ విశేషమైనటువంటి విశిష్టత కలుగుతుంది. కాబట్టి ఈ మాఘమాసం నెల రోజులు కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి పుణ్య నదులలో కానీ, దగ్గరలో సముద్ర స్నానం చేయగలిగే అవకాశం ఉంటే సముద్ర స్నానం కానీ, కనీసం ఒక్కసారైనా సరే స్నానం చేయండి. శ్రీమన్నారాయణుడి యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. తెలిసి తెలియక ఏదైనా పాపాలు చేస్తే ఆ పాపాలన్నీ పోతాయి. కర్మ యొక్క తీవ్రత తగ్గిపోయి మన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఒకవేళ మనకి దగ్గరలో కనుక నదీ స్నానం కానీ చేయడానికి అవకాశం లేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని కనుక స్నానం చేస్తే, లేకపోతే గంగా జలాన్ని కలుపుకుని కనుక స్నానం చేస్తే ఖచ్చితంగా పుణ్య నదులలో స్నానం చేసినటువంటి ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో ఎలాగైతే మనం తెల్లవారుజామునే దీపారాధన చేస్తామో అట్లాగనే ఈ మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే దీపారాధన చేయడం చాలా మంచిది. అంటే సూర్యోదయానికి ముందు దీపారాధన చేసి సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుంటూ పన్నెండు నామాలు గనక చదువుకుంటే చాలా మంచిది. అలాగే మనకి రాబోయేది పంచమి, వసంత పంచమి వస్తోంది. వసంత పంచమి నాడు సరస్వతీ దేవిని ఆరాధిస్తే ఆ ఆరాధన చాలా ఫలితం ఇస్తుంది. అలాగే అన్నదానం ఎవరికో ఒక్కరికి ఒక్కరోజు చేస్తే చాలు, కనీసం ఒక్కరికైనా సరే అన్నం పెడితే ఆదాయ మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి, జాతక దోషాలు పోతాయి. ఎవరికో ఒకరికి కనీసం ఒక్కరికైనా సరే వస్త్రదానం చేస్తే ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదు, వృధా ఖర్చులు అన్నీ తగ్గిపోతాయి అని చెప్తారనమాట. కాబట్టి మాఘమాసం అన్నది అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి మాసము. శివకేశవుల ఇద్దరికీ కూడా ఎలాగైతే కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతిపాత్రమో అలాగే ఈ మాఘమాసం కూడా శివకేశవులకి అత్యంత ప్రీతిపాత్రం. అందుకనే ఈ మాఘమాసంలోనే మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి శివరాత్రి కూడా వస్తుంది ఈ మాఘమాసంలోనే. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.